RajivGandhi హత్య.
Rajiv Gandhi was assassinated.
L T T.
RajivGandhi की हत्या हुई।
Assassinated.
మే ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మాజీ ప్రధానమంత్రి RajivGandhi తన ఎన్నికల ప్రచారంలో నిమిత్తం విశాఖపట్నంలో ఒక ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం ఆయన చెన్నైకి వెళ్లాల్సి ఉంది ఆరు గంటలకి. అప్పట్లో చెన్నైని మద్రాసుగా పిలిచేవారు. మద్రాసుకు వెళ్ళాలని తొందరలో సాయంత్రం ఆరు గంటలకి తను ప్రయాణిస్తున్న హెలికాప్టర్ వద్దకు వెళ్ళారు. అప్పటికే ఆ హెలికాప్టర్లో కొన్ని టెక్నికల్ లోపాలు ఉన్నాయని కెప్టెన్ తెలిపారు. దీంతో నిరాశతో ఆయన స్టేట్ గెస్ట్ హౌస్కి బయలుదేరి వెళ్ళారు. పది నిమిషాల తర్వాత అక్కడ ఉన్న పోలీస్ సిబ్బందికి సమాచారం వచ్చింది, ఆ హెలికాప్టర్లో ఉన్న టెక్నికల్ లోపాలన్నీ తొలగిపోయాయని. ఈ సమాచారం రాజీవ్ గాంధీకి ఇచ్చారు పోలీసులు. వెంటనే RajivGandhi యూటర్న్ తీసుకుని హెలికాప్టర్ వద్దకు వెళ్ళారు. ఈ తొందరపాటులో తన పర్సనల్ సిబ్బందికి కూడా ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ఓపీ సాగర్ అనే ఆయన personal chief personnel officer, personal security officer కూడా వెనక వ్యాన్లో ఉన్నారు. ఈ సమాచారం తెలియలేదు ఆయన కూడా. ఈ తొందరపాటులో ఆయన మద్రాసుకు వెళ్ళిపోయారు RajivGandhi. రాత్రి ఎనిమిది గంటలకు RajivGandhi మద్రాస్ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. మద్రాస్ ఎయిర్పోర్ట్లో congress ముఖ్య నాయకులు, ఇతర నాయకులు రాజీవ్ గాంధీకి స్వాగతం పలికారు. ఆ తర్వాత RajivGandhi కారులో సి పెరంబుదూర్ అనే ప్రాంతం చేరుకున్నారు. ఎలక్షన్ ర్యాలీ లేట్ కావడంతో నిర్వహించబడలేదు. ఆయన పది పది నిమిషాలకి శ్రీ పెరంబుదూర్ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఎండాకాలం అయినా కూడా RajivGandhi చూడటానికి పెద్ద సంఖ్యలో అక్కడికి జనం వచ్చారు. జనంలో RajivGandhi జిందాబాద్ అంటూ కోలాహలం. ఒకవైపు RajivGandhi, Indiragandhi పాటలు స్టేజీపై పాడుతున్నారు. రాజీవ్ గాంధీని చూడటానికి పెద్ద సంఖ్యలో వచ్చిన జనంతో ఆ సభా ప్రాంగణం అంతా నిండిపోయింది. ఆ సమయంలోనే పది పంతొమ్మిది నిమిషాలకి RajivGandhi సభా ప్రాంగణం వద్దకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది RajivGandhi కలవడానికి అక్కడ కోలాహలం ఎదురైంది. ఒక చుడీదార్ వేసుకున్న ఓ మహిళ RajivGandhi దగ్గరకు వచ్చి చేతిలో ఉన్న చందనమాలను RajivGandhi మెడలో వేసింది. రాజీవ్ గాంధీని కాళ్ళు పట్టుకోవడానికి కిందికి వంగింది. ఈ సమయంలోనే రాజీవ్ గాంధీని ఆ అమ్మాయిని లేపాలని ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడే పెద్ద బాంబు శబ్దం వచ్చింది. చుట్టూ దట్టమైన పొగలు. ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈ ప్రమాదంలో పద్దెనిమిది మంది చనిపోయారు. ఈ ప్రమాదంలో కూడా RajivGandhi మృతి చెందారని తెలిసింది. మే ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆ రోజు వార్తాపత్రికల్లో పెద్ద పెద్ద వార్తలు RajivGandhi మరణం గురించే వచ్చాయి. రేడియోలు, టీవీలు కూడా RajivGandhi మరణం గురించే చెప్తున్నాయి.
భువనేశ్వర్లో ఎన్నికల ప్రచారంలో ఉన్న ప్రధానమంత్రి చంద్రశేఖర్ వెంటనే ఢిల్లీకి చేరుకున్నారు. వెంటనే కేబినెట్ సమావేశం కూడా నిర్వహించారు. ఈ సమావేశంలో రా and intelligence bureau and military హెడ్స్తో ఈ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఎవ్వరికీ కానీ ఏ సమాచారం లేదు. ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది, దీని వెనుక ఎవరున్నారు అనేది ఎవ్వరికీ తెలియదు. అందరూ ఆందోళనలో ఉన్నారు. ఒక జాతీయ విపత్తుగా ఈ ప్రమాదం పరిగణించబడింది. భారతదేశంలో ఇట్లాంటి దుర్ఘటనలు రెండు జరిగాయి. ఒకటి మహాత్మా గాంధీ, రెండోది Indiragandhi. ఈ రెండు సంఘటనలో కూడా దోషులు వెంటనే దొరికారు. కానీ ఈ ప్రమాదంలో ఈ ప్రమాదం చేసింది ఎవరు, ఈ ప్రమాదానికి కారణమైన వారు ఎవరు, దీంట్లో దోషులు ఎవరు మాత్రం ఎవరికీ తెలియదు. ఇక్కడ సాక్ష్యాలన్నీ కాలి బూడిదయ్యాయి. అప్పటి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం కూడా ఈ RajivGandhi హత్యను త్వరగా ఛేదించాలని, దోషులు ఎవరు పట్టుకోవాలని తీవ్ర ప్రయత్నం చేసింది. దీంట్లో భాగంగానే RajivGandhi దోషులను పట్టుకోకపోతే ఇటు మీడియాలోనూ దేశ ప్రజల్లోనూ ఆందోళనలు చెలరేగి అల్లర్లు జరుగుతాయని నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం వెను వెంటనే చర్యలు తీసుకుంది. ఈ RajivGandhi హత్యను ఛేదించడానికి అప్పటి ప్రభుత్వం సిట్ నియమించింది. అప్పట్లో సిబిఐ డైరెక్టర్గా ఉన్న డిఆర్ కార్తికేయన్ను సిట్ చీఫ్గా ప్రభుత్వం నియమించింది. ఈ ఇన్వెస్టిగేషన్ టీంలో మల్టిపుల్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఐపీఎస్ అధికారులని నియమించింది ప్రభుత్వం. ఈ సిట్ బృందానికి ఉన్న ఒకే ఒక లక్ష్యం RajivGandhi హత్య ఏ విధంగా జరిగింది, ఈ హత్యలో ఎవరు పాల్గొన్నారు, ఈ హత్య వెనక ఉన్న వారెవరు అనేది ఛేదించడమే ఒకే ఒక లక్ష్యం ఇప్పుడు సిట్ మీద ఉంది. మాజీ ప్రధాని RajivGandhi హత్య ప్రపంచ దేశాలు కూడా వ్యతిరేకించాయి. ఇప్పుడు సిట్ ముందు ఉన్న ఒకే ఒక సమస్య RajivGandhi హత్య కేసును త్వరగా ఛేదించి భారతదేశ సెక్యూరిటీ ఫోర్స్ ఎంత బలంగా ఉందో తెలియజేయాల్సిన అవసరం సిట్ మీద ఉంది. సిట్ ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని దర్యాప్తు మొదలు చేసింది. ఈ కేసును ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి ఎవరికీ అర్థం కాని పరిస్థితి. సంఘటన స్థలంలో ఉన్న ఆధారాలన్నీ కాలి బూడిదయ్యాయి. చిన్న చిన్న వస్తువులు కూడా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాయి. ఒకవైపు రేడియోలలో, టీవీలలో RajivGandhi హత్యపై ఎల్టీటీఈ తమిళ్ మిలిటెంట్ ఆర్గనైజేషనే ఈ రాజీవ్ గాంధీని హత్య చేసి ఉంటుందని చర్చలు కొనసాగుతున్నాయి. దేశమంతా ఎక్కడ చూడు RajivGandhi హత్యపైనే చర్చించుకుంటున్న సమయం అది. ఇరవై రెండు మే పంతొమ్మిది వందల తొంభై ఒకటి forensic laboratory director doctor Chandrasekaran తన ఇంట్లో పేపర్ చదువుతుండగా ఒక అనుమానం వచ్చింది. ఈ అనుమానమే RajivGandhi హత్య కేసులో కీలక మలుపయ్యింది. ఆ రోజుల్లో RajivGandhi హత్యపై కొన్ని వార్తాపత్రికలు పెద్ద ఎత్తున ఫోటోలు వేశాయి వార్తాపత్రికలలో. ఆ ఫోటోలలో ఒక కెమెరా కనిపించింది డాక్టర్ చంద్రశేఖర్కి. ఆ కెమెరాయే కీలక మలుపుగా మారుతుందని అనుమానపడ్డాడు డాక్టర్ చంద్రశేఖరన్. వెంటనే తన క్లూస్ టీంకి ఆ కెమెరాను స్వాధీనం చేసుకోవాలని తెలిపాడు. వెంటనే ఆ క్లూస్ టీం కెమెరాను స్వాధీనం చేసుకుంది. ఆ కెమెరా హరిబాబు అనే ఒక కెమెరామెన్గా తేలింది. ఈ ప్రమాదంలో హరిబాబు కూడా మరణించాడు.
ఆ కెమెరాను సిఐడి స్వాధీనం చేసుకుంది. ఆ తర్వాత సిఐడి ఈ ఫోటోలను ప్రింట్ చేయించింది. ఈ పది ఫోటోలను డాక్టర్ చంద్రశేఖరన్కి అప్పచెప్పింది సిఐడి. ఈ పది ఫోటోల్లో ఒక ఫోటో కీలకంగా మారింది. ఆ ఫోటోలో సెల్వార్ కమీజ్ వేసుకున్న ఒక మహిళ, ఆ మహిళ చేతిలో చంద్రం ఒక మాల, ఆ అమ్మాయి కళ్ళజోడు ధరించి ఉంది. ఆ పక్కనే కుర్తా పైజామాతో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చేతిలో ఒక నోట్బుక్ పట్టుకుని ఒక జర్నలిస్ట్ లాగా ఉన్నాడు ఆ వ్యక్తి. సంఘటనా స్థలంలో క్లూస్ టీమ్కి కొన్ని చిన్న చిన్న వైరు ముక్కలు, ఆరెంజ్ కలర్ షెల్వార్ కమీజ్ వేసుకున్న అమ్మాయి డ్రెస్ ముక్కలు లభించాయి. దీన్ని బట్టి క్లూస్ టీమ్కి అర్థమైంది ఏంటంటే, ఆరెంజ్ కలర్ షెల్వార్ కమీజ్ వేసుకున్న అమ్మాయి మానవ బాంబుగా మారుండవచ్చు అని క్లూస్ టీమ్ అనుమానపడింది. ఆ తర్వాత ఒక ఫోటోలో తమిళనాడుకు చెందిన లేడీ ఇన్స్పెక్టర్ అనసూయ RajivGandhi పక్కనే విధులు నిర్వర్తిస్తూ ఉంది. ఆ అమ్మాయి త్రుటిలో ప్రమాదం నుంచి తప్పుకుంది. అంటే తీవ్ర గాయాల పాలై అనసూయ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. క్లూస్ టీమ్ అనసూయను చేరుకొని కొన్ని ప్రశ్నలు వేసింది. అనసూయ ఈ విషయంలో కొన్ని ఆసక్తికర విషయాలు రేకెత్తించింది. అనసూయ విధులు నిర్వర్తించేటప్పుడు ఆరెంజ్ కలర్ కుర్తా పైజామా వేసుకున్న అమ్మాయి రాజీవ్ గాంధీని చేరబోయిందని, ఆ ప్రయత్నాన్ని ఆమెను అడ్డుకుందని, ఆ తర్వాత RajivGandhi ఆ అమ్మాయిని పిలిచారని, RajivGandhi ఆ అమ్మాయితో మాట్లాడారని, don't worry cool అని కూడా ఆమెకు సమాధానం చెప్పారని, ఆ తర్వాత ఆమె చేతిలో ఉన్న చందనమాలను RajivGandhi మెడలో వేసిందని, ఆ తర్వాత RajivGandhi కాళ్ళు పట్టుకోవడానికి కిందికి వంగగానే RajivGandhi పైకి లేపడానికి ప్రయత్నం చేశారని, అప్పుడే బాంబు పేలిందని తెలిపింది అనసూయ. సిట్ క్లూస్ టీమ్కి కొన్ని ఆసక్తికర విషయాలు కూడా తెలిపింది తమిళనాడుకు చెందిన ఇన్స్పెక్టర్ అనసూయ. RajivGandhi సభకు వచ్చేటప్పుడు కొంతమంది విఐపీలు రాజీవ్ గాంధీని కలవడానికి ఎదురు చూస్తున్నారని, ఆ విఐపి గ్యాలరీలోకి ఆరెంజ్ కలర్ షల్వార్ కమీజ్ వేసుకున్న అమ్మాయిని ఫోటోగ్రాఫర్ హరిబాబే తీసుకువచ్చారని తెలిపింది. ఆ తర్వాత ఆమె ఆ విఐపి గ్యాలరీలోకి చేరిందని తెలిపింది. క్లూస్ టీమ్ దీని తర్వాత ఈ క్లూస్ టీమ్ అనుమానం వ్యక్తం చేసింది. ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్ టీం ఆలోచనలో పడింది. ఫోటోగ్రాఫర్ హరిబాబుకు ఆరెంజ్ కలర్ కుర్తా పైజామా వేసుకున్న అమ్మాయికి, అదేవిధంగా తెల్ల కుర్తా పైజామా వేసుకున్న వ్యక్తికి, జర్నలిస్టు లాగా ఉన్న వ్యక్తికి ఏమైనా సంబంధాలు ఉన్నాయని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత సిట్ బృందం హరిబాబు ఇంటికి చేరుకుంది. ఆ హరిబాబు ఇంట్లో శోధించగా చందనమాలకు సంబంధించిన, ఖరీదైన చంద్రమాలకు సంబంధించిన ఒక బిల్ దొరికింది. ఆ చంద్రమాలని RajivGandhi హత్యకు ఉపయోగించారు. ఆ తర్వాత ఒక పెట్టెలో ఎల్టీటీ చీఫ్ ప్రభాకరన్ ఫోటో కూడా దొరికింది. మరికొన్ని వస్తువులు శోధిస్తుండగా హరిబాబు తన ప్రియురాలు సుందరికి రాసుకున్న ఒక ఉత్తరం దొరికింది. ఆ ఉత్తరంలో ఆయన ఏం రాసుకున్నాడంటే, తను ఒక ప్రమాదకరమైన మిషన్లో పనిచేస్తున్నానని, తిరిగి వస్తానో రాను అని కూడా రాసుకున్నాడు. మిత్రులారా, దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? RajivGandhi హత్య కేసులో ఎల్టీటీదే కీలక పాత్ర అని. ఈ కేసులో సిట్ టీంకి మరిన్ని కీలక ఆధారాలు కూడా దొరికాయి.
తమిళనాడులోని వేదారణ్యం అనే ప్లేస్లో పోలీసులు రొటీన్గా వాహనాలు చెక్ చేస్తున్నారు. ఈ సమయంలో మోటార్ సైకిల్పై స్పీడ్గా వస్తున్న వ్యక్తిని పోలీసులు అదుపు తీసుకున్నారు. పోలీసులు ఆ వ్యక్తిని విచారించగా శ్రీలంకకు చెందిన సింహలిన్ తమిళ్ మాట్లాడుతున్నాడు. దీంతో పోలీసులకు అనుమానం వచ్చి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆ వ్యక్తి పేరు శంకర్ కోనేశ్వరన్. క్రైమ్ సీన్లో హరిబాబు తీసిన ఫోటోలు శంకర్ కోనేశ్వరన్ చూపించగా ఆ ఫోటోలను గుర్తుపట్టి తెల్ల వైట్ కుర్తా పైజామాలో ఉన్న వ్యక్తి శివరాసన్ అన్న అని గుర్తుపడ్డాడు శంకరన్ కోనేశ్వరన్.
శివరసన్ అన్న.
ఈ కేసులో శంకర్ కోనేశ్వరన్ క్లూస్ టీమ్కి కొన్ని ఆసక్తికర విషయాలు కూడా తెలిపాడు. ఎల్టీటీ చీఫ్ ప్రభాకరన్కి శివరాసన్ కీలక అనుచరుడని, మే ఒకటిన తొమ్మిది మంది సభ్యులతో శివరాసన్ ఇండియాకు వచ్చారని, తొమ్మిది మంది సభ్యులలో తాను ఒకడని తెలిపాడు. దీంతో పోలీసులు శంకర్ కోనేశ్వరన్ ఉన్న వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. అతని వద్ద ఒక డైరీ దొరికింది. ఆ డైరీలో నళిని అనే అమ్మాయి పేరు రాసుకొని కింద ఫోన్ నెంబర్ కూడా రాసుకున్నాడు. మరో కింద దాసు అని పేరు రాసుకుని ఆయన పేరు కూడా రాసుకున్నాడు డైరీలో. శంకర్ కోనేశ్వరన్ డైరీలో దొరికిన నెంబర్ ఆధారంగా నళిని కోసం తీవ్రంగా వెతికింది క్లూస్ టీం. నళిని ఆధారాలు ఎక్కడా కూడా దొరకలేదు క్లూస్ టీంకి. ఆ తర్వాత ట్వంటీ ఫస్ట్ మే మధ్యాహ్నం రెండు గంటలకి తన భార్య బయటికి వెళ్ళినప్పుడు నళినిని ఆరెంజ్ కలర్ షల్వార్ కమీజ్ వేసుకున్న అమ్మాయిని చందనమాలతో తన భార్య చూసిందని ఓ గుర్తు తెలియని వ్యక్తి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అంటే నళిని పేరు క్లూస్ టీంకి ముందుకు రావడం ఇది రెండోసారి. శంకర్ కోనేశ్వరన్ డైరీలో నళిని పేరుంది. ఈ గుర్తు తెలియని వ్యక్తి కూడా నళిని పేరు ప్రస్తావించడం, ఈ రెండు సార్లు నళిని పేరును ప్రస్తావించడం క్లూస్ టీంకు ముందు వచ్చింది. S I T clues team orange colour shalwar kameez వేసుకున్న అమ్మాయి ఫోటో, కళ్ళజోడు పెట్టుకున్న అమ్మాయి ఫోటోను, అదేవిధంగా వైట్ కలర్ కుర్తా పైజామా వేసుకున్న వ్యక్తి ఫోటోను అన్ని వార్తాపత్రికల్లో ప్రింట్ చేయించింది. Eleventh June nineteen ninety one Tamil పోలీసులు కొన్ని చోట్ల సోదాలు మొదలుపెట్టారు. ఓ ప్రైవేట్ ఏజెన్సీలో సోదాలు చేస్తుండగా ఎల్టీటీకి సంబంధించిన మూడు వేల కరపత్రాలు, అదేవిధంగా ఎల్టీటీకి సంబంధించిన బుక్స్ దొరికాయి. ఆ ప్రింటింగ్ ప్రెస్ నిర్వహిస్తున్న వ్యక్తి భాగ్యనాథన్గా తేలింది. వెంటనే సిట్ పోలీసులు భాగ్యనాథన్ని అరెస్ట్ చేశారు. కొన్ని గంటలు విచారించిన తర్వాత భాగ్యనాథన్ కొన్ని ఆసక్తికర విషయాలు సిట్కు తెలియజేశారు. నళిని అనే అమ్మాయి తన సొంత చెల్లెలని, వైట్ కుర్తా పైజామా వేసుకున్న వ్యక్తి శివరాసనని, చందనమ్మాలతో ఉన్న అమ్మాయి ధను అని, మురగన్ ఉర్ఫ్ దాసు నళిని ప్రియుడని, అదేవిధంగా శుభ అనే అమ్మాయి కూడా ఉందని, RajivGandhi హత్య చేయడానికి వీళ్ళంతా కీలకంగా ఈ మిషన్లో పనిచేశారని భాగ్యనాథన్ సిట్కి తెలియజేశారు. ధను, శుభ ఎల్టీటీలో కీలక వ్యక్తులు. వీళ్ళని బ్లాక్ టైగర్స్గా కూడా పిలుస్తుంటారు. ఆత్మాహుతులు దాడులు చేయడానికి కూడా వీళ్ళు వెనకాడరు.
సిట్ ఒక్కొక్కరి పేరును సేకరిస్తూ కీలకంగా పనిచేస్తూ వెళ్తుంది. శివరాసన్, మురగన్, నళిని, శుభ ఫోటోలను తమిళనాడులంతా ప్రింట్ చేయించి పోస్టర్గా వేసింది. ఆ తర్వాత ఊరు ఊరు అనౌన్స్మెంట్ చేసింది. వీళ్ళు కనిపిస్తే సమాచారం ఇవ్వాలని సిట్ ముందుకు వెళ్తూ వీళ్ళ గురించి ప్రచారం నిర్వహించింది తమిళనాడంతా. RajivGandhi దహన సంస్కారాలు అయిన తర్వాత మురగన్ నళినిని, నళిని తల్లిని తిరుమల తిరుపతి తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత నళినిని తిరుమలలోనే పెళ్లి చేసుకున్నాడు మురగన్. రెండు మూడు రోజులు గడిచిన తర్వాత మూడు జూన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తిరుగు ప్రయాణమై వస్తుండగా సిట్ పోలీసులు సాయిరాపేట్ బస్టాండ్లో నళినిని, అతని తల్లిని, మురగన్ని అరెస్ట్ చేశారు. మురగన్ ఎక్స్ప్లోజివ్ ఎక్స్పర్ట్. బాంబులు పేల్చడంలోనూ బాంబులు తయారు చేయడంలోనూ మురగన్ బాగా నిష్ణాతుడు. మురగన్ను పట్టుకోవడానికి సిట్ పోలీసుల బృందం ఒక సినిమా తరంలో ప్లాన్ చేసింది. మురగన్ను ప్రాణాలతో పట్టుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేసింది. దాంట్లో భాగంగానే సారంపేట్ పోలీస్ స్టేషన్లో నడుచుకుంటూ వెళ్తుండగా వెనక నుంచి ముఖంపై టవాల్ వేసి మురగన్ని అరెస్ట్ చేశారు. అప్పుడు కూడా మురగన్ను మెడలో ఉన్న సైనైడ్ మింగాలని ప్రయత్నం చేశారు. ఎన్ఎస్జీ కమాండర్లు వెంటనే అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడంతో మురగన్ని పోలీసులు ప్రాణాలతో పట్టుకున్నారు. ప్రతి ఎల్టీటీ సభ్యుడు మెడలో సైనైడ్ క్యాప్సూల్ ధరిస్తారు. ఒకవేళ పోలీసులకు చిక్కితే ఎల్టీటీ సమాచారాన్ని పోలీసులకి ఇవ్వొద్దని, మెడలో ఉన్న సైనైడ్ క్యాప్సూల్ మింగి చనిపోవాలని ప్రతి సభ్యునికి ట్రైనింగ్లోనే శిక్షణ ఇస్తారు ఎల్టీటీ సభ్యులకి. అందుకోసమే ఈ కేసులో ఎల్టీటీ కీలకమని ఈ ఎల్టీటీ సభ్యులు, ఈ RajivGandhi హత్య కేసులో ఉన్న ఎల్టీటీ సభ్యుల్ని ప్రాణాలతో పట్టుకోవాలంటే సిట్ సభ్యులకు ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాలని ఈ సిట్ బృందానికి ప్రత్యేక శిక్షణ కూడా ఇప్పించారు నిష్ణాతులతో. భాగ్యనాథన్, మురగన్, నళినితో పాటుగా అరెస్ట్ అయిన మరికొంతమందిని సామూహికంగా విచారించారు సిట్ సభ్యులు. దీంతో కొన్ని కీలక విషయాలు సిట్ సభ్యులకు తెలిసాయి. RajivGandhi హత్య కేసులో కీలక మలుపు వీరి ద్వారానే తెలిసింది. ఎల్టీటీ RajivGandhi చంపడానికి ఎందుకు కీలక నిర్ణయం తీసుకుంది? ఈ విషయం తెలుసుకోవడానికి మనం మరికొన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంది. L T T Liberation Tigers of Tamil Eelams, ఈ మిలిటెంట్ ఆర్గనైజేషన్ శ్రీలంకలో ఉత్తర దక్షిణ భాగంలో విస్తరించి ఉంది. ఈ లిబరేషన్ ఆర్గనైజేషన్, ఈ మిలిటెంట్ ఆర్గనైజేషన్ శ్రీలంకలో తమిళ రాష్ట్రం సాధించాలని పోరాటం చేస్తూ ఉంది. శ్రీలంకలో సింహళీ మాట్లాడే వాళ్ళు seventy four point nine percent ఉంటే తమిళ్ మాట్లాడేవారు తక్కువ సంఖ్యలో ఉన్నారు. శ్రీలంక దేశానికి తమిళనాడు నుండి వలస వెళ్ళిన వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎల్టీటీకి సహకరించాలని భారత్ కమాండోలు కూడా ఎల్టీటీ మిలిటెంట్లకు శిక్షణ ఇచ్చారు. ఎల్టీటీకి పాకిస్తాన్, బంగ్లాదేశ్, అమెరికా నుండి ఆధిపత్యం ఉండొద్దని ఎల్టీటీకి మద్దతుగా భారతదేశం సహకరిస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు పరిస్థితి తీవ్ర స్థాయికి చేరుకుంది. ఒక దశలో ఇండియా శ్రీలంక పైన యుద్ధం చేస్తుందేమో అని అనుమానం కూడా శ్రీలంకకు కలిగింది. దీంతో ఇరవై ఏడు జూలై పంతొమ్మిది వందల ఎనభై ఏడులో శ్రీలంక ఇండియా కొన్ని అగ్రిమెంట్ల మీద సమిష్టిగా నిర్ణయం తీసుకుని సంతకాలు చేసింది. ఈ సమిష్టి నిర్ణయాలతో ఇండియా శ్రీలంకలో శాంతిని నెలకొల్పాలి, ఈ నిర్ణయాన్ని ఎల్టీటీ పూర్తిగా వ్యతిరేకించింది. శ్రీలంక దేశంలో శాంతిని నెలకొల్పాలని అప్పటి ప్రధాని RajivGandhi బలంగా పనిచేశారు. Indian peace keeping force army battalion పేరుతో శ్రీలంకకి మన సైన్యాన్ని కూడా పంపారు. ఎల్టీటీ సభ్యులను ఆయుధాలు వీడి చర్చలకు రావాలని సందేశం ఇచ్చారు, పిలుపునిచ్చారు. కానీ ఎల్టీటీ దీన్ని ససేమిరా అంగీకరించలేదు. ఏడు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఇండియన్ ఫోర్స్ మీద ఎల్టీటీ ప్రత్యేకంగా యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధంలో రెండు వైపులా వందలాది మంది సైనికులు చనిపోయారు. మూడు సంవత్సరాలు భీకరంగా జరిగింది ఈ యుద్ధం. మార్చి పంతొమ్మిది వందల తొంభైలో ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ను భారత్ వెనక్కి పిలిచింది. ఆ తర్వాత శ్రీలంక దేశంలో ఎల్టీటీ తిరిగి బలం పుంజుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో నూట తొంభై ఏడు సీట్లతో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మిగిలింది congress పార్టీ. అయినా రాజీవ్ గాంధీకి మెజార్టీ రాలేదు. అప్పటి జనతాదళ్ సర్కారు కూటమిగా ఏర్పడటంతో బీజేపీ, సిపిఎం పార్టీలు బయట నుంచి మద్దతిచ్చాయి. దీంతో విపి సింగ్ ఇండియాకు సెవెంత్ ప్రైమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశారు. రాజకీయాల మీద అంచనాల్లో మాత్రం congress పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందని నమ్మారు. congress పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే శ్రీలంకలో ఎల్టీటీపై తిరిగి దాడి చేస్తుందని, ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ తిరిగి మళ్ళీ వస్తుందని ఎల్టీటీ భావించింది. దీంతో అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభైలోనే ఎల్టీటీ రాజీవ్ గాంధీని హత్య చేయాలని ఓ ప్లాన్ వేసుకుంది. బీజేపీ మద్దతు ఉపసంహరించుకోవడంతో విపి సింగ్ సర్కారు సంవత్సరంలోనే కూలిపోయింది. అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభైలోనే క్లియర్గా అర్థమైంది తిరిగి మళ్ళీ ఎన్నికలు వస్తాయని. ఆనాడు నిర్వహించిన ఎగ్జిట్ పోలు సర్వేలో RajivGandhi తిరిగి అఖండ విజయం సాధిస్తారని ఎల్టీటీకి అర్థమైంది. RajivGandhi తిరిగి ప్రధానమంత్రి అయితే ఎల్టీటీకి తీవ్ర ప్రమాదం అని భావించాడు ఎల్టీటీ చీఫ్ ప్రభాకరన్. నవంబర్ పంతొమ్మిది వందల తొంభైలో ఎల్టీటీలో కీలక సభ్యుడైన శివరాసన్ని ఇండియాకు పంపించాడు ప్రభాకరన్. శివరాసన్ వన్ I Jack కూడా పిలుస్తుంటారు ఈ శివరాసన్. బాంబ్ బ్లాస్ట్ లో ఒక కన్ను పోగొట్టుకున్నాడు ఈ శివరాసన్. తన ప్లాన్ నిర్వహించడంలో, ప్లాన్ చేయడంలో ఈ శివరాసన్ నిష్ణాతుడు. ప్రభాకరన్ ఇచ్చిన సూచనల మేరకు శివరాసన్ ఇండియాలోకి అడుగుపెట్టాడు. ఇండియాకు వచ్చిన తర్వాత శివరాసన్ తన ప్లాన్ని పక్కాగా నిర్వహించాలనుకున్నాడు. అందులో భాగంగానే శ్రీలంకలో ఉన్న ధను, శుభ వాళ్ళిద్దరూ శివరాసన్కి కజిన్స్. ఈ ప్లాన్ను అమలు చేయడానికి వాళ్ళని ఇండియాకు రప్పించుకున్నాడు శివరాసన్. రాజీవ్ గాంధీని ఏ విధంగా హత్య చేయాలో అని ఓసారి రెక్కి కూడా నిర్వహించారు. మాజీ ప్రధానమంత్రి విపి సింగ్ నిర్వహించే సభలో ధను పాల్గొని విపి సింగ్ పాదాలు కూడా మొక్కింది. అంటే ఈ మాజీ ప్రధానమంత్రి సెక్యూరిటీ ఏ విధంగా ఉంటుంది, ప్రధానమంత్రి సెక్యూరిటీ ఏ విధంగా ఉంటుంది తెలుసుకోవడానికే వీళ్ళు ఒకసారి రెక్కి కూడా నిర్వహించారు. దీని తర్వాత శ్రీ పెరంబుదూరుకు RajivGandhi ఎన్నికల సభ నిర్వహించడానికి, ర్యాలీ నిర్వహించడానికి వస్తున్నారని శివరాసన్ తెలుసుకున్నాడు.
శ్రీ పెరంబదూరులోనే RajivGandhi హత్య చేయాలని ప్లాన్ ఏని సిద్ధం చేసుకున్నాడు శివరాసన్. ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ద్వారా ఢిల్లీలో RajivGandhi హత్య చేయాలని ప్లాన్ బి కూడా సిద్ధం చేసుకున్నాడు. ప్లాన్ బిలో భాగంగా పదిహేడేళ్ల అతిరాయ్ అనే అమ్మాయిని డెబ్బై ఏళ్ల వృద్ధునితో కలిసి పహాడ్గంజ్ అని దగ్గర వాళ్ళని ఒక లాడ్జీలో ఉంచారు. రా అండ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఒక స్పెషల్ ఆపరేషన్తో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసింది. పదిహేడేళ్ల అతిరాయిని, డెబ్బై ఏళ్ల వృద్ధుల్ని పోలీసులు ఇంటరాగేషన్ చేయగా కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. అదేంటంటే నేపాల్లో ఎల్టీటీకి సంబంధించిన ఒక స్పెషల్ ఆపరేటర్ శివరాసన్కి సహాయపడేటట్టు, అంటే నేపాల్ ఖట్మండు నుంచి శివరాసన్ను విదేశాలకు పంపాలని అక్కడ ఆపరేటర్ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని, ఈ ఢిల్లీలో ఆపరేషన్ పూర్తయితే వీళ్ళిద్దరూ ఖట్మండుకు వెళ్లాల్సి ఉండేదని వాళ్ళు తెలియజేశారు. దీంతో శివరాసన్ను ఇండియా నుండి నేపాల్ మీదుగా పారిపోకుండా సిట్ అడ్డుకుంది. సిట్ ముందు ఉన్న ఒక ప్రత్యేకమైన సమస్య ఏంటంటే శివరాసన్ను ప్రాణాలతో పట్టుకోవడం. శివరాసన్ను ప్రాణాలతో పట్టుకోవడం అంత సులువు కాదు. శివరాసన్ తరచూ తన వేషాలు మారుస్తూ ఉంటాడు. ఒకసారి బ్రాహ్మణుడుగా, ఒకసారి రాజస్థానీగా, ఒకసారి మాల్వీగా, ఒకసారి సిక్కుగా తన వేషాలు మార్చుకుంటూ తిరుగుతుంటాడు. శివరాసన్ను పట్టుకోవాలని సిట్ రకరకాల ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాల్లో భాగంగా శివరాసన్కు సంబంధించిన వివిధ రకాల ఫోటోలను, అంటే విభిన్న రకాలుగా ఫోటోలు చిత్రీకరించి టీవీలు, వార్తాపత్రికల్లో ప్రింట్ చేయించింది. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం అంతా దేశంలోని వివిధ ప్రాంతాల్లో పోస్టర్లు అంటించింది. శివరాసన్ జాడ చెబితే పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని ప్రకటన కూడా చేసింది సిట్. ఇరవై ఎనిమిది జూన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తమిళనాడు నుంచి ఎట్లాగైనా తను పారిపోవాలని ఒక ప్లాన్ చేసుకున్నాడు. తమిళనాడులో ఉంటే ఇక్కడ పోలీసులు తనను అరెస్ట్ చేస్తారని భావించాడు. దానిలో భాగంగా ఓ ప్లాన్ చేసుకుని ఒక ఆయిల్ ట్యాంకర్లో వెళ్ళాలని శుభ శివరాసన్ ఓ ప్లాన్ చేసుకుని ఆ ఆయిల్ ట్యాంకర్లో ఒక ప్రత్యేకమైన ఛాంబర్ ఏర్పాటు చేసుకున్నాడు శివరాసన్. ఆ ఛాంబర్లో పడుకోవడానికి పరుపు, రీడింగ్ గ్లాసు, అదేవిధంగా స్నానం చేయడానికి ఏర్పాట్లు, అదేవిధంగా స్నాక్స్, మందులు అన్నీ సిద్ధం చేసుకున్నాడు శివరాసన్. శుభ ఇంకా శివరాసన్ పోలీసులు కళ్ళుగప్పి పోలీసుల పహారా దాటుకుంటూ, పోలీసుల చెక్ పోస్ట్ దాటుకుంటూ మద్రాసు నుంచి బెంగళూరుకు ఆయిల్ ట్యాంకర్లో సుదీర్ఘ ప్రయాణం, మూడు వందల యాభై కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం చేసి మద్రాసు నుంచి బెంగళూరు చేరుకున్నారు శివరాసన్ శుభ. ఆగస్టు రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి శివరాసన్ అతని గ్యాంగ్ బెంగళూరులోని ఇందిరానగర్లో సురక్షిత ప్రాంతంలో ఉందని సిట్ సభ్యులకు తెలిసింది. దీంతో సిట్ ఒక రౌండ్ వేసింది. కెప్టెన్ రవీంద్రన్ నేతృత్వంలో ఎన్ఎస్జీ బ్లాక్ కమాండర్స్ వారిని ప్రాణాలతో పట్టుకోవాలని ప్రయత్నం చేసి ఇంటిని చుట్టుముట్టింది. బ్లాక్ కమాండోస్ వారిని చుట్టుముట్టారని తెలుసుకున్న ఎల్టీటీ సభ్యులు వాళ్ళు ఇంట్లోకి రాకముందే సైనైడ్ క్యాప్సూల్ మింగి చనిపోయారు. లోపలికి వెళ్ళిన ఎన్ఎస్జీ కమాండోలకు అక్కడ ప్రాణాలతో ఎవరూ కనిపించలేదు. శవాలు మాత్రమే మిగిలాయి. ఈ శవాలలో శివరాసన్ శవం మాత్రం లేదు. దీంతో ఎన్ఎస్జీ కమాండోలు తొంభై రోజుల పాటు శివరాసన్ కోసం సెర్చ్ చేస్తూనే ఉన్నారు. పద్దెనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటి శివరాసన్కు సంబంధించిన మరో విషయం బయటపడింది. బెంగళూరు శివారులో కోనానకుంట అనే గ్రామంలో శివరాసన్ శుభతో పాటుగా మరో ఐదుగురు సభ్యులు ఆ ఇంట్లో ఉన్నారని సిట్కు సమాచారం అందింది.
వెంటనే ఆ ప్రాంతానికి సిట్ వెళ్ళింది. అప్పటికే ఆ ప్రాంతంలో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి ఉన్నారు. దీంతో ఇక్కడ ఏమో జరుగుతుందని ప్రజలందరూ ఆ ఇంటిని చుట్టుముట్టారు. ఎన్ఎస్జీ కమాండోలు కూడా ఆ ఇంటిని చుట్టుముట్టారు. ఎన్ఎస్జీ కెప్టెన్ రవీంద్రన్ ఈ ఆపరేషన్ సైలెంట్గా చేయాలనుకున్నాడు. కానీ సిట్ బృందం, ఎన్ఎస్జీ కమాండోలు అక్కడికి వెళ్ళక ముందే అక్కడ ప్రజలు, పోలీసులు గుమ్మిగూడి ఉండటం వల్ల ఈ ఆపరేషన్ సైలెంట్గా నిర్వహించలేకపోయాడు. గతంలో ఎల్టీటీ సభ్యులను పట్టుకోవడంలో నిర్లక్ష్యం, చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల వాళ్ళంతా చనిపోయారని, అలాంటి నిర్లక్ష్యం దీంట్లో జరగొద్దని వెంటనే సీనియర్ అధికారుల పర్మిషన్ కోసం ఫోన్ ద్వారా సమాచారం అడిగారు. యాక్షన్ కోసం పర్మిషన్ ఇవ్వాలని రవీంద్రన్ కోరాడు. కానీ సీనియర్ అధికారులు ససేమిరా పర్మిషన్ ఇవ్వలేదు. ఈ కేసులో ఉన్నతాధికారుల నిర్లక్ష్యం మరోసారి కొట్టొచ్చినట్టు కనబడింది. ఢిల్లీలో సిట్ అధికారులు, కర్ణాటకలో ఉన్న సిట్ అధికారులు ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఈ ఆపరేషన్ మరింత లేట్ అయింది. ఇదే కాకుండా కర్ణాటక పోలీస్ కమిషనర్ తన పోలీసుల సేఫ్టీ కోసం ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఢిల్లీకి చెందిన సిబిఐ డైరెక్టర్ విజయ్ కరణ్ తను వచ్చే వరకు ఎట్లాంటి యాక్షన్ తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ ఆపరేషన్ మరింత లేట్ అయ్యింది. సంఘటనా స్థలంలో కెప్టెన్ రవీంద్రన్, అతని టీం సభ్యులు ఏం చేయలేక ఎదురు చూడటం అయింది. సాయంత్రం నాలుగు గంటలకి C B I director Vijay Karan, cyanide expert Ramachari సంఘటన స్థలానికి చేరుకున్నారు. Cyanide expert Ramachari cyanide antidotes చూసిన తర్వాత ఇది ఎక్స్పైర్ అయిందని చెప్పారు. సైనైడ్ యాంటీడోట్ ఎక్స్పైర్ అయిన పద్నాలుగు రోజుల పాటు పనిచేస్తాయని కెప్టెన్ రవీంద్ర సిబిఐ డాక్టర్ విజయ్ కరణ్తో, సైనైడ్ ఎక్స్పర్ట్ రామాచారితో చెప్పినా కానీ ససేమిరా వినలేదు. కొత్త యాంటీడోట్స్ తెప్పించిన తర్వాతే ఆపరేషన్ మొదలు పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు.
Allopathy medicine we know fourteen days तक खाए जा सकते हैं, if not more.
Captain, आप इतना श्योर कैसे हो सकते हैं?
मतलब
मतलब this is a high stake situation, we cannot take risk.
ఇంత సమయం ఇస్తే అక్కడి నుంచి శివరాసన్ పారిపోయే అవకాశం ఉందని, శివరాసన్ ప్రాణాలతో పట్టుకోవాలంటే ఇమీడియట్ ఆపరేషన్ మొదలు పెట్టాలని రవీంద్రన్ ఎంత చెప్పినా సిబిఐ డైరెక్టర్ మాత్రం పట్టించుకోలేదు.
लेकिन डॉक्टर, ये एक्सपायरी डेट एक दो दिन ऊपर नीचे होने की वजह से एक पूरे ऑपरेशन को नहीं रोक सकते हम।
గ్వాలియర్ నుంచి సైనైడ్ యాంటీడోట్స్ తెప్పించాలని తిరిగి ఆదేశాలు జారీ చేశారు. దీంతో గ్వాలియర్ నుంచి స్పెషల్ సైనైడ్ యాంటీడోట్స్ వచ్చే వరకు పద్నాలుగు గంటల సమయం పట్టింది. ఇరవై ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ముప్పై ఆరు గంటల తర్వాత ఎన్ఎస్జి కమాండోస్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే శివరాసన్ శవమే కనిపించింది. అక్కడున్న వాళ్ళంతా సైనైడ్ క్యాప్సూల్స్ మింగి చనిపోయారు. ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభమైన ఈ ఇన్వెస్టిగేషన్ ఇరవై ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు కొనసాగింది. తొంభై రోజుల తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తయింది. RajivGandhi హత్య కేసులో నేటికి సమాధానం దొరకని ప్రశ్నలు ఎన్నో. కోర్టులో సిట్ ఇరవై ఆరు మందిని ముద్దాయిగా ప్రకటిస్తూ కోర్టుకు అప్పచెప్పింది ఇరవై ఆరు మంది దోషులను. ఇరవై ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై ఆరు మంది స్పెషల్ టాడా కోర్టు మరణశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. RajivGandhi హత్య కేసులో నేటికి సమాధానాలు దొరకని ప్రశ్నలు ఎన్నో.
RajivGandhi హత్య కేసులో ఎవరైనా రాజకీయ పాత్ర ఉందా, ఎల్టీటీ పాత్ర ఉందని తేలిపోయింది. కానీ దేశానికి సంబంధించిన ఏదైనా రాజకీయ నాయకులకు పాత్ర ఉందా, రాజకీయ పార్టీకి సంబంధం ఉందా అని తేలాల్సి ఉండే. కొన్ని అనుమానాలు చాలామందికి ఉండేవి ఈ హత్య కేసులో. అదేవిధంగా ఏదైనా విదేశీయుల హస్తం ఉందా, విదేశాల హస్తం ఉందా అని తేలాల్సి ఉండే. కానీ శివరాసన్ మరణంతో ఈ ప్రశ్నలకన్నిటికీ నేటికి సమాధానం దొరకలేదు. ఇదే కేసులో సిబిఐ కోర్టు ఇరవై ఆరు మందిని దోషులుగా ప్రకటిస్తూ కోర్టు ముందు హాజరుపరిచింది. ఈ ఇరవై ఆరు మందిని ఇరవై ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్పెషల్ టాడా కోర్టు మరణశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. ఈ ఇన్వెస్టిగేషన్ కేసులో ప్రెషర్ ఎక్కువగా ఉండటం వల్ల ఈ కేసుకు సంబంధించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రఘోత్తమన్కు ఈ కేసు తీర్పు రాగానే ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. దీనివల్ల ఈ కేసు మరింత జాప్యం జరిగింది. ఈ న్యాయ పోరాటం సుప్రీం కోర్టు వరకు వెళ్ళింది. ఇరవై ఆరు మందిలో ఏడుగురికి మరణశిక్ష విధిస్తూ కోర్టు తీర్పు తెలిపింది. వారిలో నళిని మురుగన్ వంటి వాళ్ళు ఉన్నారు. కొన్ని లీగల్ అపీల్స్, న్యాయ పోరాటాల తర్వాత ఈ కేసులో ఉన్న ముద్దాయిలందరికీ సుప్రీంకోర్టు జీవిత ఖైదు విధించింది. ఆ తర్వాత ఈ కేసులో ఎవరిదైనా పెద్దల హస్తం ఉందా, ఏదైనా కుట్ర ఉందా అని తేల్చడానికి మిలాప్ చాంద్ జైన్ అధ్యక్షతన ఓ కమిషన్ కూడా వేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ కమిషన్ రిపోర్టు కూడా అందజేసింది. శివరాసన్కి ఏమైనా ఇంటర్నేషనల్ లింక్స్ ఉన్నాయా? కొన్ని అనుమానాలు IndianPolitics వైపు కూడా వెళ్ళాయి. పంతొమ్మిది వందల తొంభై Palestine Liberation Organisation chairman Yasser Arafat మీద కూడా వెళ్ళాయి. ఇజ్రాయిల్ ఏజెన్సీ కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ అనుమానాలకు ఎటువంటి ఆధారాలు కూడా లభించలేదు. RajivGandhi హత్య congress పార్టీకి పెద్ద టర్నింగ్ పాయింట్గా మారిపోయింది. నాటి నుండి నేటి వరకు congress పార్టీ ఏ ఒక్కసారి కూడా ఆధిపత్యం సాధించలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండు వందల నలభై నాలుగు సీట్లు సంపాదించిన congress పార్టీ ఇప్పటి వరకు కూడా అన్ని స్థానాలు సంపాదించలేదు. ఈ వీడియో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కూడా, ఈ పక్కనున్న వీడియో కూడా ఓట్ చోరీ, ఓట్ల దొంగలు అనే పేరుతో మేము రూపొందించాం. ఇది Rahulgandhi బీజేపీ పైన, ఎలక్షన్ కమిషన్ పైన చేసిన ఆరోపణలు ఈ వీడియోలో ఉంటాయి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కిందున్న subscribe బటన్ నొక్కండి, పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే మేము చేసే వీడియోలు సరాసరి మీకు అందుతాయి. మరో కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుంటా. మీ పత్తిపాటి రమణాకర్. నమస్తే.